సో డాక్టర్ గారు, ఇప్పుడు మనకి వింటర్ సీజన్ నుంచి స్ప్రింగ్ సీజన్ వచ్చేసింది కదా.
యాహ్! రైట్.
వింటర్ సీజన్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, ఇప్పుడు స్ప్రింగ్ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
హుహు. రైట్. సీ బేసిక్‌గా మనకు స్ప్రింగ్ అనేది, ఆటమ్ అనేది మన ఇండియన్ కాన్సెప్ట్స్ కాదనమాట. స్ప్రింగ్‌కి, ఆటమ్‌కి అంత ఇండియాలో అంత డిఫరెన్స్ ఉండదు.
ఓకే.
బట్ డెఫినెట్‌గా మనము ఎప్పుడైతే యూరోపియన్ కంట్రీస్‌కెళ్తామో, యూఎస్‌కెళ్తామో వాళ్ళకి స్ప్రింగ్, ఆటమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇంపార్టెంట్.
మనకు మూడే summer, winter, rainy season. So మనము రైనీ సీజన్ గురించి మాట్లాడతాం, వింటర్ గురించి మాట్లాడతాం, సమ్మర్ గురించి మాట్లాడతాం అంతే. సో ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్ మనకు ఆహ్, ఆటమ్ అని వస్తుంది, స్ప్రింగ్ అని వస్తుంది, ఇది మోస్ట్‌లీ వెస్టర్న్ కాన్సెప్ట్స్ అనమాట. ఎందుకంటే మనకు అంత క్లియర్ కట్ డిఫరెన్సియేషన్ ఉండదు ఆటమ్‌లో గానీ, లేకపోతే స్ప్రింగ్‌లో గానీ. బట్ డెఫినెట్‌గా ఎవరైతే ఇండియన్స్ ఫారిన్ కంట్రీస్‌లో ఉంటారో, యూరోపియన్ కంట్రీస్‌లో ఉంటారో, అమెరికన్ కంట్రీస్‌లో ఉంటారో వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకు అక్కడి నుంచి పేషెంట్స్ వస్తారు. చాలామంది ఈ సీజన్‌లో ఏమొస్తారు అంటే అలర్జీస్ అనమాట. సో ఎప్పుడైతే స్ప్రింగ్ సీజన్‌లో వాళ్ళు మెయిన్‌గా చూసేది ఏంటంటే అలర్జీస్. సో వాళ్ళకి అలర్జీస్ ట్రిగ్గర్ కావడం, especially two types of allergies అనమాట. ఒకటి అటోపిక్ ఆస్తమా అంటాము, ఒకటి అటోపిక్ డర్మటైటిస్ అంటామనమాట. ఈ అటోపిక్ ఆస్తమా అంటే ఈ స్ప్రింగ్ సీజన్‌లో ఎప్పుడైతే ఆహ్, పూలన్నీ పోలెన్ రిలీజ్ చేస్తాయో, ఆ పోలెన్ అనేది అలర్జన్ లాగా పనిచేస్తది. అది వీళ్ళల్లోకెళ్ళి ఆస్తమా ట్రిగ్గర్ చేస్తదనమాట.
ఓకే.
సో అసలు చాలా అన్‌కంట్రోలబుల్‌గా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి సేమ్ అదే టైంలో స్కిన్ అలర్జీస్, డర్మటైటిస్ అంటాం. స్కిన్ అలర్జీస్ కూడా వస్తుంటాయి. ఎప్పుడైతే పోలెన్ స్కిన్ పైన పడుతుందో స్కిన్ అలర్జీగా మారుతుందనమాట. So atopic dermatitis, atopic asthma అనేది కామన్ సింప్టమ్స్.
Pics ఆస్తమాస్.
చాలామంది ఫేస్ చేసేది ఏంటంటే వాళ్ళ నార్మల్ లైఫ్ లీడ్ చేయలేరు. సో ఇండియన్స్‌కి అయితే అస్సలు అలవాటు ఉండదు ఆ ఎన్వైర్న్‌మెంట్ అనేది.
అవును,
నార్మల్ లైఫ్ లీడ్ చేయలేరు. సో వాడు ఎప్పుడైతే స్కూలుకు పోతాడో, స్కూలుకు పోతే ఆహ్, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అదేవిధంగా అక్కడ ఏదన్నా ఫుడ్ తినాలన్నా కూడా భయపడుతూ ఉంటారనమాట. ఎందుకు అంటే ఏ ఫుడ్ తిన్నా ఈ అలర్జీ అనేది ట్రిగ్గర్ అయిపోతుంది. సో చాలా ప్రాబ్లమ్స్‌లో ఉంటారు. అటువంటి వాళ్ళకి చాలా కేసెస్ ఉన్నాయి. Some hundreds of cases Europe నుంచి, యూఎస్ నుంచి. సో ఎవరన్నా కానీ ఇండియన్స్ యూరోప్‌లో, యూఎస్‌లో ఉంటే తప్పకుండా ఫిడికస్ హోమియోపతిలో ట్రై చేయండి. Most of the cases out of hundred eighty percent of the cases మనము కంప్లీట్‌గా అలర్జిక్ డర్మటైటిస్ కానీ, ఆహ్, లేకపోతే అటోపిక్ ఆస్తమా కానీ, atopic dermatitis or atopic asthma అని ఈ పోలెన్ సీజన్ వల్ల వచ్చే దాంట్లో కంప్లీట్‌గా క్యూర్ చేయొచ్చు eighty percent of the people.
People.
But twenty percent of the పీపుల్‌లో మనం కంప్లీట్‌గా క్యూర్ చేయలేము. బట్ డెఫినెట్‌గా వాళ్ళు ఏదైతే స్టెరాయిడ్స్ వాడుతున్నారో, లేకపోతే ఏవైతే యాంటీ హిస్టమైన్స్ వాడుతున్నారో, ఈ స్టెరాయిడ్స్, యాంటీ హిస్టమైన్స్ అనేవి చాలా సివియర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి చేయకుండా, అవి వాడకుండా almost ninety nine percent of the పీపుల్‌ని కాపాడొచ్చు అనమాట.
ఓకే.
సో పర్సనల్‌గా నేనేం చెప్తానంటే ఈ తల్లిదండ్రులకి ఎ- ఎవరైతే ఈ పిల్లలు ఈ ప్రాబ్లమ్స్‌తో ఉన్నారో, సక్సెస్ అంటే ఏంటంటే ఇక్కడ మీ పిల్లలు గన స్టెరాయిడ్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చే యాంటీ హిస్టమైన్స్ నుంచి బయటికి వచ్చి ఆహ్, అస్సలు జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న హోమియోపతి మెడిసిన్ వాడడం అనేది నేను సక్సెస్ అంటాను. ఎందుకంటే ఈ స్టెరాయిడ్స్ వల్ల, యాంటీ హిస్టమైన్స్ వల్ల ఫ్యూచర్‌లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు జస్ట్ చాట్ జీపీటీని కానీ లేకపోతే గూగుల్‌లోకి వెళ్ళి సెర్చ్ చేయొచ్చు. సో, ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది. బట్ బెస్ట్ ట్రీట్మెంట్ ఏదన్నా ప్రపంచంలో ఉంది సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ ఫర్ స్ప్రింగ్ వెళ్ళే టైంలో అంటే homeopathy is the best treatment.
Okay. So doctor గారు, ఈ ఎలర్జీ ట్రిగర్ చేసినప్పుడు some of the people they can't come to here, right?
Right.
Online through contact అవ్వచ్చు అంటారా మీకు? లైక్ ఎలా ఫిడ్కస్కి?
Yeah! Yeah! Fidicus అనేది మనం హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేస్తామండి. ఏఐ యూజ్ చేస్తాము. అడ్వాన్స్డ్ టెక్నాలజీ, మన దగ్గర మంచి మ్యాన్ పవర్ ఉంది. మాకు హండ్రెడ్ కేసెస్‌లో only ten percent of the cases in person.
Okay.
Out of hundred ninety is online.
Hundred.
దాంట్లో మనకు ఒక forty percent U S, U K, throughout the world. మీరు ఏ కంట్రీ అన్నా చెప్పండి. ఈవెన్ బంగ్లాదేశ్, పాకిస్తాన్, మన చుట్టుపక్కల ఉన్న శ్రీలంకలో అయితే లేరు. మన ఏ కంట్రీ అయినా చెప్పండి, ఇంక్లూడింగ్ పాకిస్తాన్. పాకిస్తాన్‌లో కూడా ట్రీట్ చేస్తున్నాం. బట్ మనం వాళ్ళకి షిప్మెంట్ పంపించడానికి లేదు. సో, వాళ్ళకి మెడిసిన్ సజెస్ట్ చే చేస్తున్నాం అనమాట. మో పాకిస్తాన్‌కి తప్ప మనం ప్రపంచంలో ఏ కంట్రీ కన్నా మెడిసిన్ పంపించవచ్చు. సో, మాకు అన్ని కంట్రీస్‌లో పేషెంట్స్ ఉన్నారు.
ఓకే.
యూఎస్ అయితే ఫోర్ వర్కింగ్ డేస్ అవుతుంది. సో, యూఎస్ కాకుండా ఇంకా వేరే ఏ కంట్రీ అయినా మనం ఫైవ్ వర్కింగ్ డేస్‌లో మెడిసిన్ అనేది షిప్ చేయొచ్చు అన్నమాట.
మెడిసిన్ అనేది షిఫ్ట్ చేయొచ్చు. ఓకే. సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు? అంటే ఇలాంటి ఎలర్జీస్ వాళ్ళని ట్రిగర్ చేయకుండా ఉండడానికి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
హ్మ్. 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 యాహ్! ఫస్ట్ అండి, ఏదైతే పర్టిక్యులర్ ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, వాళ్ళకి పెద్ద పెద్ద ఏరియాస్ ఉంటాయన్నమాట.
యా.
అక్కడ మొత్తం వైల్డ్ లైఫ్ అలా ఉంటుంది. ఏ ఏరియాకు వెళ్తే వీళ్ళకి ట్రిగ్గర్ అవుతుందో ఆ ఏరియాని అవాయిడ్ చేయడం బెటర్ అనమాట ఫస్ట్.
ఓకే.
అంతేకాకుండా ఎళ్ళేటప్పుడు కార్స్ మొత్తం విండోస్ క్లోజ్ చేసేసి ఏసీ ఆన్ చేసుకొని వెళ్ళడము. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. బె ఫస్ట్ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆ అలర్జెన్‌కి ఎక్స్‌పోజ్ కాకుండా ఉండడమే ఫస్ట్ చేయాల్సిన పని.
First thing.
సో, ఎక్స్‌పోజ్ అయితే నెక్స్ట్ బెస్ట్ వచ్చి హోమియోపతిక్ ట్రీట్మెంట్. మీకు Permanent solution కావాలి, కంప్లీట్ క్యూర్ కావాలి, ముందు ఎలా ఉన్నారో అలా అయిపోవాలి, మళ్ళీ మళ్ళీ రాకుండా ఈ డిసీజ్ ప్రివెంట్ కావాలి అనుకుంటే homeopathy is the best treatment.
Okay. Okay doctor, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రతిదీ. Thank you so much doctor. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Yeah!
నమస్తే.
Thanks అండి.
Fidicus Homeopathy.